శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం. మీకు తీరని ఎటువంటి సమస్యలున్నా పూజారి గురువు గారిని సంప్రదించండి. ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం 100% గ్యారంటీ. ఇక ఇల్లు, భూమి సమస్యలు, సంతానం లేకపోవడం, నమ్మిన అమ్మాయి లేదా నమ్మిన అబ్బాయి దూరమయ్యారా? అయితే లక్ష్మీ నరసింహస్వామి పూజారి గారిని సంప్రదించండి. ప్రత్యేకమైన పూజలు చేస్తారు. నమ్మకంతో గురువు గారిని సంప్రదించండి. గురువుగారి యొక్క ఫోన్ నెంబర్ 8897741766. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యే నమః. అమ్మవారి భక్తులందరూ కూడా నమస్కారం అండి. అమ్మవారి ఆశీర్వాదంతో, ఆ తల్లి చల్లని చూపుతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, ఈరోజు రహస్యంగా రాత్రి 12 లోపు గ్లాసు పసుపు నీళ్ళతో చేస్తే చాలు, మీరు కోరుకున్న వారు ఎంత మొండి వారైనా సరే మీ దగ్గరికి రావాల్సిందే. మీరు ప్రేమించిన వారు మీ నెంబర్ బ్లాక్ చేయడమో, లేదంటే మీరు మెసేజ్ చేస్తే చూడకపోవడమో, లేదంటే మీరు దగ్గర ఉన్నా సరే మిమ్మల్ని నెగ్లెక్ట్ చేయడమో, ఇలా చేస్తూ ఉంటే చాలా బాధ అనిపిస్తూ ఉంటుంది కదా. అలాంటి వారందరి కోసం ఈ రోజైతే చాలా అద్భుతమైనటువంటి పరిహారం అండి. ఇది నమ్మకంతో చేసుకోవాలన్నమాట. అయితే చాలామంది భార్య భర్తలు కూడా ఎంతో అన్యోన్యంగా ఉంటారు. కానీ మూడో వ్యక్తి ఏదో చెప్పారనో, మూడో వ్యక్తి ఏదో అన్నారనో, లేదంటే మూడో వ్యక్తి ప్రమేయం వల్ల, కుటుంబం వల్ల, స్నేహితుల వల్ల, ఎవరైనా సరే మూడో వ్యక్తి ప్రమేయం వల్లే వారి మధ్య ఉన్నటువంటి గొడవలు వస్తాయి. చాలామంది ఇంట్లో ఆర్థిక సమస్యలు ఎక్కువైపోతూ కూడా భార్యాభర్తలు గొడవ అవుతుంది అంటే గొడవలు పడుతూ ఉంటారనమాట. ఇలాంటి ఆర్థిక సమస్యలు, అప్పుల బాధలు, అనారోగ్య సమస్యలు, పిల్లలు మీ మాట వినకపోవడం, భార్యాభర్తలు తరచూ కూడా ఇంట్లో గొడవలు ఆడుకోవడం, ఇవన్నీ కూడా మీ ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉండడం వలన మాత్రమే జరుగుతూ ఉంటాయి. జాతకంలో ఉన్నటువంటి దోషాలు కావచ్చు, మీకున్నటువంటి నెగిటివ్ ఎనర్జీ కావచ్చు, మీ ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ కావచ్చు, ఇలాంటి నెగిటివ్ ఎనర్జీ వల్ల మీకు ఇలాంటి సమస్యలు అనేవి ఏర్పడతాయన్నమాట. భార్య భర్తల మధ్యలో చిన్న చిన్న గొడవలు వచ్చినా సరే అవి పెద్దవిగా మారి వారు దూరం అయిపోతూ ఉంటారు. భార్య పుట్టింటికి వెళ్ళిపోతుంది, అంత దూరం అయిపోతూ ఉంటారనమాట. వాళ్ళతో కలుసుకోవాలి, వాళ్ళతో ఎప్పట్లాగే సంతోషంగా ఉండాలి. మా మధ్య వచ్చినటువంటి గొడవలో నాదే తప్పు, నా అసలు ఆ మాట నేను అనకుండా ఉండాల్సిందని కొన్నాళ్ళైన తర్వాత రియలైజ్ అవుతాం కదా. అలా రియలైజ్ అయ్యి వారితో కలిసి ఉండాలని మీకు అనిపించినప్పుడు మీ పని మీరు చేసుకుంటూ రహస్యంగా ఈ చిన్న చిన్న పరిహారాలు చేసుకున్నట్లయితే మీరు కోరుకున్న వారు తప్పకుండా మీ సొంతమవుతారండి. ఇది పరిహార శాస్త్రంలో చెప్పబడినటువంటి పరిహారాలు కాబట్టి 100కి 100% అనేది మనకి ఫలితం అనేది తప్పకుండా వస్తుంది. నమ్మకంతో చేసుకోండి. నమ్మకం లేకుండా ఇది చేస్తే వస్తుందా లేదా, ఇన్ని చేసా మాకు ఎలాంటి ఉపయోగం లేదు, ఇది చేస్తే మాకు ఫలితం వస్తుందా రాదా అని అపనమ్మకం చేసుకుంటే మాత్రం అస్సలు రాదు. కొన్నిసార్లు తొందరగానే రిజల్ట్ వస్తుంది, కొన్నిసార్లు మన జాతకంలో ఉండేటటువంటి దోషాల వల్ల కాస్త ఆలస్యం అవుతుంది. అంతే తప్ప మీరు మీ నమ్మకాన్ని వదులుకోకుండా మీ పని మీరు చేసుకుంటూ ఈ చిన్న చిన్న పరిహారాలు పాటించుకుంటూ ఉంటే మీరు కోరుకున్న వారు తప్పకుండా మీ వశమయ్యి తీరుతారు, మీ సొంతమవుతారు. కాబట్టి ఈరోజు ఇప్పుడు గ్లాసు అంటే గ్లాస్ పసుపు నీళ్ళతో ఈ పరిహారం ఎలా చేయాలో ఈరోజు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అయితే ఈ పరిహారానికి గాజు గ్లాసు మాత్రమే వాడాలన్నమాట. ఎందుకంటే గాజు గ్లాస్ అనేది చెడును ఆకర్షించే శక్తి ఉంటుంది కాబట్టి గాజు గ్లాసు మాత్రమే వాడాలన్నమాట. అయితే ఏం చేస్తారంటే గాజు గ్లాస్ తీసుకొని నిండుగా ఫ్రెష్గా ఉండేటటువంటి స్వచ్ఛమైన నీటిని తీసుకొని అలా తీసుకుంటేనే ఈ ఫలితం అనేది మనకి మంచిగా పనిచేస్తుంది. నీరు పంచభూతాల్లో ఒకటి. నీరు చాలా శక్తివంతమైనది. మనం తిండి లేకుండా కొన్ని రోజులైనా బ్రతకగలం కానీ నీరు లేకపోతే కొన్ని గంటలు కూడా బ్రతకలేం. కాబట్టి అటువంటి నీటితో ఈ పరిహారం అనేది తిరుగులేని ఫలితం ఇస్తుంది. ఒక టేబుల్ స్పూన్ ఆవాలనేవి తీసుకోవాలి. అలా ఆవాలు తీసుకున్న తర్వాత చిటికెడు పసుపు అంటే ఒక 2 చిటికెళ్ళ పసుపు వేసుకొని శుభ్రంగా ఈ 3 నల్ల ఆవాలు, పసుపు, ఈ వాటర్ ఈ 3 కూడా మీరేం చేస్తారంటే శుభ్రంగా కలిపేయాలన్నమాట. అలా కలిపిన తర్వాత మీరేం చేస్తారంటే ఆడవారైతే ఎడమ చేత్తో, మగవారైతే కుడి చేత్తో పట్టుకొని మీ తల చుట్టూ కనీసం 3 నుంచి 5 లేదా 7 సార్లు మీ తల చుట్టూ తిప్పుకొని ఈ నీటిని మీరేం చేస్తారంటే ఇంటికి ఈశాన్యములో ఉంచండి. అంటే మీరు పడుకునేటప్పుడు వంటగది ఉంటుంది కదా, ఆ గది యొక్క ఈశాన్యములో ఉంచండి. మీ తల చుట్టూ కూడా తిప్పేసుకున్న తర్వాత మీరు పడుకున్నటువంటి గదిలో ఈశాన్యములో ఉంచాలి. ఇలా చేయడం వల్ల ఏంటంటే మీ పరంగా ఏదైనా సమస్య ఉన్నా, లేదంటే చెడు శక్తులు ఏమైనా పట్టి పీడిస్తూ ఉన్నా, మీకు ఏదైనా అనారోగ్య సమస్యలు ఉన్నా, నరదృష్టి ప్రభావం ఏదైనా సరే మొత్తాన్ని తొలగిస్తుంది. ఆ తర్వాత మీ ఇంట్లో దుష్ట శక్తులు, చెడు శక్తులు ఏదైనా సరే తెలిసి తెలియక మనం చేసిన పాపాలన్నీ కూడా తొలగిపోతాయి. మీ భార్య భర్తలో ఉన్నటువంటి దూరము సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ప్రేమికుల మధ్య ఎలాంటి సమస్యలున్నా కూడా తొలగిపోతాయి. అయితే ఈ పరిహారం చేసేటప్పుడు మీరు దేనికోసం అయితే చేస్తున్నారో ఆ యొక్క సంకల్పం చెప్పుకోవాలి. మేము కోరుకున్న వారితో మేము సంతోషంగా ఉండాలి, కోరుకున్న వారితో ఆనందంగా ఉండాలని మనసులో తలుచుకునే వారి యొక్క పేరు అంటే వారి యొక్క పేరు కూడా తలుచుకోవాలన్నమాట. వారు మమ్మల్ని వెతుక్కుంటూ రావాలి. వెతుక్కుంటూ వచ్చిన తర్వాత మేము వారితో సంతోషంగా ఉండాలని వారితో ఊహించుకుంటూ ఈ పరిహారం చేసుకోండి. ఇలా చేసుకుంటే తప్పకుండా మీరు మంచి ఫలితం అయితే వస్తుంది. మీకున్నటువంటి దోషాలు, దిష్టి దోషాలన్నీ కూడా తొలగిపోతాయి అన్నమాట. కాబట్టి మీరేం చేస్తారంటే ఆ వాటర్ని ఎవరూ తొక్కని ప్రదేశంలో వేసి శుభ్రంగా కాలు చేతులు కడుక్కొని ఇంటికి వచ్చేయండి. ఇక మీ మనసు అనేది ప్రశాంతంగా ఉంటుంది, ఇంటి వాతావరణం కూడా ప్రశాంతంగా ఉంటుంది. మీ భార్య భర్తల మధ్య వచ్చినటువంటి గొడవలకి కారణాలు కూడా తెలుస్తుంది. కాబట్టి తప్పకుండా నమ్మకంతో చేసుకోండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.